బి అర్ ఎస్ ప్రభుత్వం పైసల కోసమే పనిచేసింది కానీ రైతుల శ్రేయస్సు కోసం, రైతులకు సేవ చేయడం కోసం పని చేయలేదని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే, సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుంకుంట నర్సారెడ్డి అన్నారు. గజ్వేల్ మండలం కొడకండ్ల గ్రామం వద్ద మల్లన్న సాగర్ కాలువ నుండి దుబ్బాక నియోజకవర్గ రైతులకు సాగునీటిని కుడవెల్లి వాగులోకి నీటిని ఇరిగేషన్ అధికారులతో కలిసి నర్సారెడ్డి, దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాస్ రెడ్డితో కలిసి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేసీఆర్ సొంత నియోజకవర్గంలో కాలువల నిర్మాణంలో నాణ్యత లేదని తన నియోజకవర్గంగా భావించి హరీష్ రావు వాళ్ళు చేపట్టిన పనుల నాణ్యత ఎలా ఉందో వచ్చి చూడాలని అన్నారు. రైతుల శ్రేయస్సు కోసం ఇరవై ఏళ్ల కింద కుడవెల్లి వాగులో చెక్ డ్యాంలు నిర్మించిన ఘనత కాంగ్రెస్ పార్టీది అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి ప్రాణహిత చేవెళ్ల గజ్వేల్లోని ప్రారంభించారని నర్సారెడ్డి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు ఇరిగేషన్ శాఖ అధికారులు, కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
సార్,
సుమంగళేర్గం మధోరిమాగం
ఇక్కడ చేసుకొని అడిగి రావాలా? ఓకే.
సుమంగళే నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. మావాహయామి స్థాపయామి పూజయామి. హస్యాత్తనం హరిద్రాచూర్ణం సమర్పయామి.
అది కూడా కుంకుమ అదే అన్న.
హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమారిద్రజ్ఞానం సమర్పయామి. సుపుష్పధూపదోపత్యాత్మనం సర్వోపచారాः ధూపమాఘ్రాపయామి.
మచ్చేంద్రన్న వెయ్యి పెద్ద మనిషి అందరికన్నా.
నారీకే.
ఒక్కసారి మా విలేకరుల సోదరులు కూడా కోరుతున్నా, కొంచెం మీదికి పోయి దాని నాణ్యత చూడండి. బోల్ట్ ఉసిపోయినాయి, రెండు గేట్లకు ఒకటే గేట్ పనిచేస్తుంది. ఆయన మొన్నటిదాకా కూడా రూల్ చేసిండు. మరి ఆయన సొంత కాన్స్టిట్యున్సీ అనుకుంటాడు, ఎందుకంటే వీడికి వాళ్ళ మామ ఎమ్మెల్యే అయితే ఈయననే ఎమ్మెల్యే లాగా ఫీల్ అవుతాడు. ఇప్పుడు కూడా మొన్న ఒక మీటింగ్లో చూసినాం, ఎవ్వరికి కడుపులో పెట్టుకొని ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా అంటాడు. ఇవాళ వచ్చి ఆయన చూడమనండి, ఇదే నాణ్యత ఎట్లుందో. అదేవిధంగా కూడవెల్లి వాగంటే ఎవరు గుర్తు రావాలి మనందరికీ? మీరందరూ గుర్తు చేసుకోరు, మన ముత్యం రెడ్డి గారు గుర్తు రావాలి. ఎందుకంటే దీని మీద ఎన్ని చెక్ డ్యామ్లు కట్టిండో ఇరవై ఏళ్ళ కిందనే ఆయన ఆలోచన ఉండే, ఈ కూడవెల్లి వాగు మీద చెక్ డ్యామ్ కట్టాలి, అందరు రైతులు బాగుపడాలని ఆ విధంగా చెక్ డ్యామ్ కట్టిండు. ఇవాళ ఏదో మేము వచ్చి మల్లన్న సాగర్ లేకపోతే కొండవే కొండపోచమ్మ అంటారు, కానీ మా నాయకుడు ఎవరు రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడే ప్రాణహిత చేవెళ్ళ అని ఇక్కడ గజ్వేల్లో ఇనాగ్రేషన్ చేసుకున్నాం. ఆ రోజు కూడా చెప్పిర్రు, ఇవాళ ఇక్కడి నుంచి మనం కొండపోచం పోదాం, రెండు లిఫ్ట్లు అంత ఖర్చు పెట్టి ఆడ నాణ్యత చూడరు. కొండపోచంలో కూడా ఎక్కడ కూడా వాళ్ళు పైసల గురించి పనిచేసారు కానీ రైతు సేవ చేద్దామని పని చేయలే, రైతుల గురించి వాళ్ళు ఎప్పుడూ ఆలోచించలే. అందుకని మీ ద్వారా కోరేది ఏంటంటే ఇప్పటికైనా ఆ నాణ్యత సరి చేసే బాధ్యత మా ప్రభుత్వంది, కాంగ్రెస్ ప్రభుత్వంది. రైతులను ఆదుకునేది కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇప్పుడు మా సీనన్న చెప్పినట్టు ఎప్పుడైనా ఫస్ట్ వీక్లో ఇడిచినాం. ఇప్పుడు వారం కింద మా కొండ సురేఖ గారు వచ్చి రంగనాయక్ సాగర్కి ఇడిచారు, ఇంకో వారంలో హల్దీబాగ్లో కూడా నీళ్ళు ఇడుస్తున్నాం. ఈ విధంగా రైతుల గురించి ఆలోచించేది మా రేవంత్ అన్న ఒక్కడే. మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఎప్పటికప్పుడు ఫాలో అప్ చేస్తుండు. వాళ్ళు చేసిన దానికన్నా ఎక్కువ రైతులకు చెయ్యాలి అనే ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మేము తప్పక ఇప్పుడే అధికారులను కూడా అడిగినాం, ఇది వారం రోజులు నడుస్తుందా, పది రోజులు నడుస్తుందా, point five T M C Maner dam చేరేదాకా కూడా నడుస్తుంది. అంటే పాయింట్ సిక్స్ చేరొచ్చు, పాయింట్ సెవెన్ చేరొచ్చు, ఒక పది రోజులు కావచ్చు, ఇరవై రోజులు కావచ్చు. తొవ్వంటి ఉన్న మా ముత్యంరెడ్డి కట్టిన చెక్ డ్యామ్లు అన్నీ నింపుతూ, ఆ కుంటలు చెరువులు అన్నీ నింపుతూ రైతుల గురించి సేవ చేసేదే కాంగ్రెస్ ప్రభుత్వం. మీ ద్వారా అందరు రైతులను కూడా చెప్తున్నాం, మీకు ఏ అవసరం ఉన్నా మేము ఇద్దరం నాయకులకు అందుబాటులో ఉంటాం, సేవ చేస్తాం. కానీ వాళ్ళకే రెచ్చగొట్టే ఆలోచన కానీ కాంగ్రెస్ పార్టీకి లేదని మీ ద్వారా కోరుకుంటున్నాం.
కొడకళ్ళ దగ్గర కూడలి వాగుకు యాసంగి పంటకు రైతులు నీళ్లు విడవడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉంది. రైతులకు ఏదో అన్యాయం జరుగుతూ ఉంది, నీళ్ళు వదులుతలేరని చెప్పి దొంగ నాటకాలు ఆడి ఆల్రెడీ వాళ్ళకి తెలుసు. శుక్రవారం రోజు ఇడుస్తారని చెప్పి నీళ్లు రాత్రి రాత్రి హరీష్ రావు, ప్రభాకర్ రెడ్డి రైతులను రెచ్చగొట్టి మీరు ధర్నా చేయండి, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను పెట్టి దొంగ ధర్నా చేసిండు. ఎప్పుడు కూడా ఈ సమయంలోనే ఏ సంవత్సరమైనా నీళ్లు వదలడం జరిగింది ఫిబ్రవరి మొదటి వారంలో. ఇప్పుడు కూడా ఫిబ్రవరి మొదటి వారంలో నీళ్లు వది వదిలినాము. దాన్ని తెలుసుకొని వాళ్ళ నాటకాలు ఖచ్చితంగా ఈ ప్రాంతం రైతుల కోసం, రైతుల పక్షాన నిలబడేది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చినామో రైతుల పక్షాన ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. టీఆర్ఎస్ పార్టీ నాయకులు పిచ్చి నాటకాలు ఆడొద్దు, ప్రజలను మభ్యపెట్టొద్దు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా ఉంటుంది. ఎప్పుడు కూడా నీళ్లు వదలడానికి నీళ్లు కూడా పుష్కలంగా ఉన్నాయి. యాసంగి పండుగ మొత్తం కూడా పూర్తిగా జరిగిపోతుంది. ఏదైనా లోపాలు ఉన్నాయంటే వీళ్ళ రీడిజైన్ల వీళ్ళ అవినీతి వల్లనే లోపాలైనాయి తప్ప మళ్ళీ కాంగ్రెస్ పార్టీని తిట్టడం తప్ప వీళ్ళు అధికారం కోల్పోతుంది కోల్పోయినామని చెప్పి అసహనంతో ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని తిట్టడం తప్ప వీళ్ళతో ఏమి కాదు. తస్మాత్ జాగ్రత్త. మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీ పైన పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తే మిమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. రాబో రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. మీరు చేసిన అవినీతిని కూడా బయటికి తీసి ప్రజల మధ్యన పెడతాం. మీరు జైలు పోవడం కూడా ఖాయం.